Hi hello welcome back to our channel. నేను మీ వికే కృష్ణ సాదర. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ కర్రీ ఏంటి అనుకుంటురా? గుత్తొంకాయ అనమాట. ఇదిగోండి గుత్తొంకాయ మసాలా వేద్దామనేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నా. కానీ మాకు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ ఒక్కసారి వేసేస్తా. వేసేసి క్యాప్ అయితే పెట్టేసుకుందాం. మీరేం కర్రీ చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ కర్రీ చేస్తున్నా, మసాలా కర్రీ చేద్దామనేసి ఇంకా చేసేస్తాను అనమాట. మీరేం కర్రీ చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది చేసుకుంటున్నా. సో ఇదన్నమాట. తొక్కు అయితే ఆల్రెడీ నూరేసిన, తొక్కు మిక్సీలోనే పట్టేసిన. పట్టేసి దీంట్లో వేసేస్తాను కదా, డైరెక్ట్ దీంట్లోనే వేసేస్తాను నేను. వాటర్ కొన్ని లైట్గా వాటర్ పోసి దాంట్లో వేసేస్తే అదే ఉడికిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు పచ్చిమిర్చి ఇవన్నీ ఉడకబెట్టుకున్నా, ఉడకబెట్టుకొని మిక్సీ పట్టేసిన, ఇంకా దాంట్లో వేసేసుకోవడం చూపిస్తాను. ఈ పచ్చడి ఉంది కదా, ఇది దాంట్లో వేసేసుకుంటా. ఇట్లా వేసేసుకొని దీంట్లో వేసేసుకుంటే మిగిలిందంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. కానీ ఇట్లా ఉంటే సూపర్ ఉంటుంది. కానీ వెలుతురు బాగా కొడుతుంది ఇక్కడ, అస్సలు వీడియో తీయనీకైతుంది. ఇట్లా వేసేసుకో, మొత్తం వేసినాక చూపిస్తాను. లైట్గా కారం ఉప్పు వేసుకుందాం. కారం చెత్త మిర్చి, ఉప్పు ఆల్రెడీ కొంచెం వేసేసిన, ఇప్పుడు కొంచెం వేసేసుకుందాం. కొన్ని వాటర్ పోసేసుకొని మసలు పెట్టుకుంటే బాగుంటుంది. కొన్ని వాటర్ పోసేసుకొని ఒక్క నిమిషం, వాటర్ పోసేసుకొని లైట్గా వాటర్ పోసేసుకొని మసలు పెడదాం. ఇంకా ఇదైతే అయిపోయింది, కర్రీ అయితే అయిపోయింది, మసాలా కర్రీ. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మొత్తం. ఇట్లా రావాలి. ఇట్లా వస్తే మసాలా కర్రీ అయిపోయినట్టే, అయిపోయినట్టే, అయిపోయినట్టే. ఇంకా రైస్ అయితే పెట్టేసిన, రైస్ పెట్టేసుకున్నా, కర్రీ చేసేసుకున్నా. ఇంకా బాసన్లు తోమేసుకోవాలి. బాసన్లు తోమేసుకుంటే సగం పని అయిపోయినట్టే ఇంట్లో. అది ఉంటే అబ్బా అబ్బా అనిపిస్తుంది.